హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. కొత్త కలెక్షన్ అంతా కూడా వచ్చిందండి. తప్పకుండా ఒకసారి షాప్ను విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియో మీరు ramu handlooms నుంచి చూస్తున్నారు. మన shop address వచ్చేసి పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుందండి. మన షాప్లో అన్ని రకాల చేనేత వస్త్రాలు లభిస్తాయి. కాటన్ శారీస్ కానీ pattu sarees కానీ వాటిలో చాలా రకాలు ఉంటాయండి. అన్నీ కూడా లభిస్తాయి. రాము హ్యాండ్లూమ్స్ని మీరు విజిట్ చేసినట్టయితే ఒకసారి మీరు చెక్ చేసుకొని మీకు నచ్చినవన్నీ చూసుకొని అన్ని రకాలకి పెట్టుబడులకు కానీ అన్నీ అన్నీ ఉంటాయి అన్నమాట షాప్లో. ఒకసారి మీరు షాప్కి విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు. మన షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. ఎవరైనా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా అందరికీ మన సొంత మగ్గాల మీద మనం చేయిస్తాం కాబట్టి రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తామండి. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర. పెట్టుబడులకు ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా సరే ఐదు వందల దగ్గర నుంచి శారీస్ అన్నీ ఉన్నాయండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి, మంచి రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తాము. అలాగే హై రేంజ్ శారీస్ కూడా ఉంటాయండి మన దగ్గర. పట్టు పంచులు కానీ పెట్టుడికి బ్లౌజ్ పీసెస్ తీసుకోవాలనుకున్నా కూడా అన్నీ ఉంటాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఒకసారి మీ షాప్కి విజిట్ చేసి చక్కగా మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ చూపిస్తానండి ఇవాళ. వీటిల్లో మీకు ఏదైనా నచ్చినా సరే సింగిల్ saree అయినా మేము కొరియర్ చేస్తాము. అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ చూపిస్తున్నానండి, చూడండి. ఇదంతా కూడా ప్లెయిన్ saree అనమాట. mangalagiri pattu ప్లెయిన్ saree చూస్తున్నారు కదా, నెరవ చాలా పెద్దగా వస్తుంది. mangalagiri sarees అన్నీ కూడా ఇవే నెరవ ఉంటాయి. చక్కగా ఫోల్డ్ చేసేసామండి శారీని. ప్లెయిన్ saree వస్తుంది. saree మొత్తం ఇలాగే ప్లెయిన్గా ఉంటుంది. ఎవరికి నచ్చిన బ్లౌజెస్ వాళ్ళు వేసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది కాంట్రాస్ట్లో వర్క్లు వేసుకుంటారు, కొంతమంది కలంకారీ బ్లౌజులు వేసుకుంటారు. ఎవరికి నచ్చిన బ్లౌజెస్ వాళ్ళు వేసుకుంటారు. ఇదిగోండి పళ్ళు ఇలాగే ఉంటుంది ప్లెయిన్గా.
బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. ఇందులో బ్లౌజ్ విత్ బ్లౌజే వస్తుందండి. Running saree, single colour saree with blouse వస్తుంది. మీరు బ్లౌజ్ కట్ చేసుకోకపోతే రెండు కుచ్చులు అదనంగా వస్తాయి అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీకు ఎక్కడ దారం పోగు కూడా బయటికి రాదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాతే కొరియర్ అనేది చేస్తాం అనమాట. లేదనుకుంటే షాప్కి విజిట్ చేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే చక్కగా మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బ్లౌజ్ వస్తుందండి శారీకి, విత్ బ్లౌజే ఉంటుంది. saree కూడా six point two to six point three వరకు ఉంటుంది మీటర్స్. ఇదిగోండి, ఎక్స్ట్రా బ్లౌజ్ మనం ఇస్తాం అనమాట. మంచి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి ఎక్స్ట్రా బ్లౌజ్ ఇచ్చేవి, ఓన్లీ కలంకారీ మాత్రమే కాదు. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట saree. చాలా కా మీకు నచ్చిన బ్లౌజ్ మీరు తీసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్కి ఈ శారీకి ఇట్లాంటి బ్లౌజ్ అనమాట. ఇదేమో ఇక్కత్ బ్లౌజ్ వచ్చిందండి, కాటన్ వస్తుంది అనమాట. చక్కగా మంచి కాటన్ బ్లౌజ్. మీకు నచ్చిన విధంగా మనం మ్యాచ్ చేసి ఇస్తాము. కాంట్రాస్ట్ కావాలి అన్న వాళ్ళకి కాంట్రాస్ట్ ఉంటుంది, కలంకారీ కావాలన్న వాళ్ళకి కలంకారీ, ఇక్కత్ కావాలన్న వాళ్ళకి ఎవరి ప్రిఫరెన్స్ని బట్టి వాళ్ళు తీసుకుంటారనమాట. saree కలెక్షన్ అయితే మన దగ్గర స్టాక్ చాలా ఉంటుంది, చూపిస్తానండి. కలర్స్ అయితే నేను చూపిస్తున్నానండి మీకు. ఇందులో శారీస్ అన్ని ఫ్రెష్గా ఉన్నాయి, మంచి ఫ్రెష్ స్టాక్ అన్నమాట. ఏది ఓపెన్ చేయలేదండి saree. మేము ఇంకా బ్లౌజెస్ అనేవి మీకు సెట్ చేసి ఇస్తాము. మీకు నచ్చిన బ్లౌజ్ మీరు పిక్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా ఓన్లీ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. బ్లౌజెస్ అనేది మనం విడిగా సపరేట్గా మనం మ్యాచ్ చేసుకొని ఇస్తామన్నమాట. saree అనేది ప్లెయిన్ saree అండి. కలెక్షన్ అయితే చాలా ఎక్కువే ఉంటాయి. ఎప్పుడు కూడా ప్లెయిన్ శారీస్ మన దగ్గర ఒక హండ్రెడ్ దాకా ఉంటాయి, సెవెంటీ నుంచి ఉంటాయి అన్నమాట. అన్ని కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి, ప్లెయిన్ శారీస్ మీద ప్రింట్లు కూడా వేయిస్తూ ఉంటాము. ఆ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ ప్లెయిన్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. వీటికి ఇప్పుడు కలంకారీ బ్లౌజెస్ కానీ, ఇక్కత్ బ్లౌజెస్ కానీ, ఇంకా మీకు ఏది కావాలన్నా ఇంకా రెండు మూడు రకాల బ్లౌజెస్ అయితే ఉంటాయి. షాప్కి వచ్చిన వాళ్ళు అయితే మీకు నచ్చినవి పేర్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రైస్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది ఇలా బ్లౌజెస్ అనేవి మనం సెట్ చేస్తాం అనమాట. మీకు ఏ బ్లౌజ్ కావాలన్నా ఇస్తాము. ఎవరైనా పెట్టుడికి పెట్టుబడులకి బ్లౌజెస్ కట్టలు తీసుకుంటా ఉంటారు కదా, అలా కావాలి అన్నా కూడా ఓన్లీ ఇక్కత్ కావాలన్నా ఇస్తాము, ఓన్లీ కలంకారీ కావాలన్నా ఇస్తాము. చూడండి, ఈ బ్లౌజ్ ఉంది. ఇట్లా ఇలా ఇంకా చాలా రకాల బ్లౌజెస్ అనేవి ఉంటాయి అన్నమాట మన దగ్గర. పెట్టుబడులకి పసుపు కుంకాలు జరుపుకోవడానికి జాకెట్లు అన్నీ ఉంటాయండి. మన దగ్గర విజిట్ చేసినట్టయితే మీరు అన్నీ తీసుకోవచ్చు. ఇంకా తానుల్లో ఉంటాయి అన్నమాట. ఇలా ఇలా మన దగ్గర మనం కట్ చేసే బ్లౌజ్ పీసెస్ అయితే మనం ఇస్తామండి, పెట్టుబడికి ఎవరైనా పెట్టించుకోవాలి అనుకున్నప్పుడు. ఈ శారీస్ మాత్రం ఫోర్టీన్ హండ్రెడ్ విత్ బ్లౌజ్ పడతాయి అన్నమాట. మీకు ఏ కలర్ కావాలి అంటే అది మనం ఉన్న వాటిల్లో బెస్ట్ సెలెక్ట్ చేసి ఇస్తామన్నమాట. నచ్చినవి నచ్చిన వాళ్ళు ఎలా ఇష్టపడితే అలా తీసుకోవచ్చు. శారీస్ కలెక్షన్ అయితే మాత్రం ఎప్పుడు చాలా ఉంటుంది.
షాప్ని విజిట్ చేసినట్టయితే కనుక చూడొచ్చు. లేదు అంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే వాళ్ళకి కూడా మేము బెస్ట్ కలెక్షన్ అనేది చూపిస్తామండి. మన దగ్గర పెట్టుబడులకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయండి శారీస్. కొంచెం మంచిగా కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం రేంజ్ పెంచుకున్నట్టయితే మంచి క్వాలిటీ కూడా ఇవ్వగలుగుతాము. శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, లెహెంగా సెట్స్ అన్నమాట. ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది లంగా వచ్చేసి. బార్డర్ చూసారు కదా, మంచి కంచి బార్డర్ అనమాట, బిగ్ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం ఇలాగే ప్లెయిన్ ఉంటుందండి. చూడండి ఇక్కడ బార్డర్ పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి మంచి కంచి బార్డర్ ఇచ్చారు, big border. Four and half meters వస్తుంది. ఇందులో వన్ మీటర్ బ్లౌజ్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే సపరేట్గా బ్లౌజ్ ఏదైనా తీసుకొని వర్క్ చేయించుకున్న గేర్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇది త్రీ మీటర్స్ ఉంటుందండి ఓని, చెక్స్ వస్తాయి ఇదంతా కూడా. బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట, అటు ఇటు ఈక్వల్గా వస్తుంది బార్డరు. లెహెంగ్ ఓని మొత్తం కూడా ఇలాగే చెక్స్ ఉంటాయి. త్రీ మీటర్స్ వస్తుంది, సిల్వర్ చెక్స్ వచ్చాయండి దీనికైతే. చాలా బాగుంటుంది అనమాట ఓని. నెరవ కూడా చాలా పెద్దగా వస్తుంది, ఎలాంటి హైట్ ఉన్న వాళ్ళకైనా సరే చక్కగా సరిపోతుంది ఓని. మగ్గం నెరవే వస్తుందండి ఓనికి కూడా. ప్రైస్ వచ్చేసి వీటిలో రకరకాల బార్డర్స్ చూపిస్తానండి, బార్డర్ని బట్టి ప్రైస్ వస్తుంది, నేతని బట్టి కూడా ఉంటుందండి. ఇవన్నీ చూడండి, ఒక్కొక్క లెహెంగా ఒక్కొక్కలా ఉంటుంది. ఇది గట్టి నేత అండి, చూడండి మంచి హ్యాండ్లూము గట్టి నేత. దీనికి రెడ్ ఇలా పేర్ చేసామన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయన్నమాట బార్డర్ని బట్టి. ఇది చూడండి స్మాల్ కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, వాటితో కంపేర్ చేస్తే చెక్స్ వస్తుంది. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా ఉన్నాయన్నమాట. చూపిస్తాను అన్నీ కూడా, ఎవరికి నచ్చినవి వాళ్ళు ఎవరైనా మెసేజ్ చేసినట్టయితే చక్కగా ఓపెన్ చేసిన పిక్ అయితే పెడతాము. ఇదిగోండి ఇది ఒకటి వస్తుంది మోడల్, ఇది కూడా జాకాట్ బార్డర్ వస్తుంది అనమాట, కంచి బార్డర్. చాలా డిఫరెంట్ వెరైటీ అనమాట. ప్యూర్ శారీస్కి వేస్తాం అనమాట మేము ఈ బార్డరు, చాలా బాగుంటుందండి. దీనికి త్రీ మీటర్స్కి ఈ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి రెడ్ కలర్ ఇచ్చాము. ఈ బార్డర్ చూడండి మీరు, గోల్డ్ సిల్వర్ కలిపి వేసామన్నమాట, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మన సొంత వీవింగ్స్ అండి, చాలా బాగుంటాయి. ఫంక్షన్స్కి వేసుకోవాలనుకున్నా కూడా మంచి హై లెవెల్ హై రేంజ్లో ఉంటాయి. ఇవైనా కూడా స్టాక్ ఎప్పుడు మన దగ్గర బల్క్గా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మన దగ్గర ఎప్పుడు హండ్రెడ్ పీసెస్ దాకా ఉంటాయి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉన్నా కూడా చాలా ఈజీగా పిక్ చేసేసుకోవచ్చు అనమాట ఉన్న స్టాక్ నుంచి. ఈ సేల్ ఇవన్నీ కూడా బాగా సేల్ అవుతున్నాయి. ఎవరైనా రీసేలర్స్ కానీ ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే గట్టి నేతలు ఉంటాయి. క్వాలిటీలో ఎటువంటి మీరు దగ్గరికి చూసినట్టయితే మీకు అర్థమవుతుంది, క్వాలిటీలో ఎటువంటి ఇష్యూస్ అయితే ఉండవు. చూడండి, మే క్వాలిటీ ప్రైస్ పెట్టాము అంటే దాంట్లో క్వాలిటీ ఉంటుంది అనే అర్థం అండి. గట్టి నేతలకి ఎక్కువ ప్రైజే పడుతుంది. మామూలు ఫోటోలో మీకు చూస్తే తేడా తెలీదు, రియల్గా చూసినట్టయితే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. లేదు అంటే మేము జూమ్ చేసి మీకు చూపిస్తే మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో కొన్ని అన్ని కలర్స్ చూపిస్తానండి. ఏవైనా సరే శారీస్ మా దగ్గర లెహెంగాస్ అయినా సరే అన్నీ కూడా ఫిఫ్టీ ప్లస్సే ఉంటాయి కలెక్షన్, పీసెస్, కలర్స్. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కూడా చక్కగా చూపిస్తాం అన్నమాట. వీటిల్లో కలర్స్ చూపిస్తున్నానండి ఇప్పుడు. బార్డర్స్ రకరకాలు ఉన్నాయి, అలాగే మనకి కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మస్టర్డ్ కాంబినేషన్లో రాయల్ బ్లూ షేడ్ వచ్చింది. మంచి బ్రైట్ కాంబినేషన్స్, లైట్ కావాలనుకున్న వాళ్ళకి లైట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. చక్కగా దుపట్టా ఓనీ రంగు కూడా బయట నుంచి కనబడేలాగా పెడుతున్నాం చూడండి. ఇదిగోండి, సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్ వచ్చింది. చాలా రకాలు ఉన్నాయండి. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే ఉన్నవి అన్నీ చూపిస్తాము. ఏ స్టాక్లో అయినా ఫిఫ్టీ సిక్స్టీ కలర్స్ ఉంటాయి కాబట్టి మీరు వచ్చి చూసుకోవాలనుకున్నా కూడా చూసుకోవచ్చు, నచ్చింది తీసుకోవచ్చు. మంచి పెళ్ళిళ్ళ సీజన్కి మీకు నచ్చినవి వేర్ చేసుకోవచ్చు అండి. చూడండి, మీ కలర్స్ అన్నీ బాగానే నీట్గా కనిపిస్తున్నాయండి ఇలా పెడితే. కానీ మా దగ్గర ఓపెన్ చేస్తున్న పిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఈ శారీస్, ఈ లెహెంగా సెట్స్ పిక్స్ పంపించండి అన్నా కూడా మేము పంపిస్తాము. మంచి కంచి బార్డర్స్ అండి, జాకార్డ్ కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి. మంచి మగ్గాలండి ఇవన్నీ కూడా. చాలా మంచి వీవర్స్ నేస్తారనమాట. మనకి ఎప్పుడో నుంచి చేసే వాళ్ళందరూ ఉన్నారు, చక్కగా నేస్తారండి వాళ్ళందరూ కూడా. ఇదిగోండి, ఓనీ కలర్ ఇది వస్తుంది, బార్డర్ ఇది వచ్చింది, దానికి దుప్పట్టా ఇది వచ్చింది, లంగా ఇదిగోండి లంగా కలర్ ఇది వస్తుంది. ఓనీ బార్డర్ని బట్టి ఓనీ అనేది మనం సెట్ చేసాం అనమాట. మనకి లంగాలు మగ్గం వేరే ఉంటుంది, ఓనీలు మగ్గం వేరే ఉంటుందండి. మనం ఏంటంటే సెట్ చేసుకుంటాం ఇవి. మీకు కాంట్రాస్ట్ కావాలి, మీరు పెట్టిన ఓనీ నాకు వద్దు, నాకు వేరే ఓనీ కావాలి అన్న వాళ్ళకు కూడా వేరేగా ఇస్తాము. ఇది చూసారు కదా, మంచి మిర్చి షేడ్లో ఉంది ఇది. దీనికి బ్లూ బార్డర్ వచ్చింది కాబట్టి మనం బ్లూ చెక్స్ దుపట్టా అనేది వేసాం. అన్ని మంచి వర్కర్స్ చేసినాయి అండి. నేతలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి చూడండి, ఎల్లో అండ్ పింక్ ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, వేసుకున్నా చాలా బాగుంటాయండి ఇవి. అందరూ క్వాలిటీ తీసుకున్న వాళ్ళు మాత్రం, నచ్చి తీసుకున్న వాళ్ళు క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందని చెప్తారు. ఇదిగోండి, గట్టి నేతలు ఎంత షైన్ అవుతున్నాయో చూసారా. ప్యూర్ హ్యాండ్లూమ్స్, మంచి పట్టు యూజ్ చేసామండి వీటిలో కూడా. ప్రైస్ అనేది మనం యూజ్ చేసే క్వాలిటీని బట్టే ఉంటుందండి. మనం మంచి క్వాలిటీ ఇస్తున్నాము చూడండి, షైనింగ్ ఎలా ఉందో. అన్నీ కూడా మనమే దగ్గర ఉండి మనం డైయింగ్ చేయించిన దగ్గర నుంచి అన్ని మగ్గాల మీద ఏ కలర్ కాంబినేషన్స్ వెయ్యాలి అని అన్నీ కూడా మనమే చూసుకుంటాము. మన సొంత మగ్గాల మీద నేర్పించుకున్నాయి అండి ఇవన్నీ కూడా. కాంబినేషన్స్ చూడండి, మనకి నచ్చిన విధంగా పెట్టించుకుంటాం అన్నమాట. మన వర్కర్స్ కూడా అలాగే మనకి సహకారం చేస్తున్నారండి. చూడండి, ఇవన్నీ చాలా చాలా మంచి మంచి కాంబినేషన్స్ అన్నమాట. ఒక్కొక్క మగ్గం మీద ఒక్కొక్క బార్డర్ అనేది పెడతాము. ఒక మగ్గం మీద కంచి బార్డర్ పెట్టినా, ఒక ఒక దాని మీద జాకార్డ్ పెట్టినా కూడా అన్నీ చాలా బాగుంటాయి. చూడండి, ప్రైజు మనం బార్డర్ని బట్టి గట్టి నేత మామూలుదా దాన్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీరు ఫోటోలో చూస్తే మీకు తెలియదండి, చూడటానికి అన్నీ ఒకే విధంగా ఉంటాయి. మీరు జూమ్ చేసి చూసినా లేదంటే రియల్గా వచ్చి చూసినా సరే మన క్వాలిటీ అనేది అర్థమవుతుంది అనమాట. మన క్వాలిటీని బట్టే మనం ప్రైస్ పెడతాము. మనం హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ ఇస్తున్నాము, మన సొంత మగ్గాలు కాబట్టి అవి కూడా మనం ఇంకా లో రేంజ్లో ఇస్తున్నామండి. ఎవరైనా షాప్ పర్పస్ తీసుకోవాలి, రీసేల్ చేసుకోవాలి అనుకున్నా సరే ఒకసారి మన షాప్ని విజిట్ చేసినా, లేదు అంటే చాలా మంది అంతా కూడా ఆన్లైన్ అయిపోతుందండి. ఫస్ట్ కొన్ని ఆర్డర్ పెడుతున్నారు, క్వాలిటీ చెక్ చేస్తున్నారు, మళ్ళీ రీ ఆర్డర్ పెడుతున్నారు. అలాగే మనకి అందరూ కూడా క్వాలిటీ నచ్చి కస్టమర్స్ అనేది పెరుగుతూ ఉన్నారండి. ఎవరైనా ఒక్కటి తీసుకొని చెక్ చేయాలి అనుకున్నా కూడా కొరియర్ అనేది పంపించేస్తాము. మన షాప్ అనేది BosuBomma center ఉంటుంది, పాత Mangalagiri అండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాపు విజిట్ చేయొచ్చు. మార్కెట్ కంటే కూడా మనం కొంచెం ప్రైస్ అనేది రెడ్యూస్ చేసి ఇస్తున్నాం అన్నమాట. చాలా బాగుంటాయండి కలెక్షన్ అన్నీ కూడా. క్వాలిటీ చూసుకోవాలండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ ఇవ్వగలం అన్నంత కాన్ఫిడెంట్గా మేము చెప్తున్నాము అంటే ఎందుకు మేము సొంతంగా నేర్పించుకుంటాము, మేమే చేయించుకుంటాం కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నామండి క్వాలిటీ అనేది బాగుంటుంది అని. చూసారు కదా, ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఒక్కదాని మించిన డిజైన్ ఒకటి. లెహెంగాస్ అనే కాదు, పట్టు చీరలు ఇంకా చాలా ఉంటాయి. నేను ఇవి పెద్దవాళ్ళు వేసుకున్నాయండి. మన దగ్గర జీరో సైజ్ లెహెంగాల దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. అప్పుడే పుట్టిన బేబీస్కి దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్, త్రీ ఇయర్స్ అని అన్నీ ఉన్నాయండి. మీరు పెళ్ళిళ్ళకి అందరికీ తీసుకోవాలి కాబట్టి ఒకసారి విజిట్ చేసినట్టయితే అందరికీ ఒక దగ్గరే కొనుక్కోవచ్చు. మీరు వచ్చినట్టయితే మేము జీరో సైజ్ లెహెంగాల దగ్గర నుంచి చూపిస్తాం అన్నమాట. మా దగ్గర ఉన్న కలెక్షన్ చాలా ఉందండి, మీరు విజిట్ చేసినట్టయితే చక్కగా చూడొచ్చు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టు saree అండి. ఇదిగోండి saree అయితే ఇలా ఉంటుంది చూడండి. మంచి హెవీ శారీస్ అన్నమాట. మనం పార్టీ వేర్ వేసుకున్న చాలా బాగుంటాయి. ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు వస్తాయండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. అదిగోండి saree చూసారు కదా, చక్కగా బుటాస్ వస్తాయి, కింద నుంచి చెక్స్ వస్తాయి శారీస్కి, చెక్స్లో బుటాస్ వస్తాయి. అలాగే ఇక్కడ కంచి బార్డర్ వచ్చేసిద్ది అనమాట శారీకి. శారీస్ అన్ని చాలా బాగుంటాయి. ఇదిగోండి పళ్ళు చూసారుగా, రిచ్ పళ్ళు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ శారీస్ కట్టుకున్న షైనింగ్ చూడండి, ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అన్నమాట. ఎక్కడన్నా మడత కూడా నలగలేదు, అంత ఫ్రెష్ శారీస్. మన దగ్గర ఎప్పుడు వచ్చిన శారీస్ అప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయండి. ఒక్కొక్క saree ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది, ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి ఈ శారీకి ఇలా వచ్చింది. మీకు ఏ saree ఏ కలర్ నచ్చినా సరే మేము చక్కగా ఓపెన్ చేసి ఈ ఫోటోలు అనేది మీకు పెడతాము. ఈ కలర్స్ ఉన్నాయి, ఈ ఆప్షన్స్ ఉన్నాయి అని మీకు నచ్చినవి తీసుకోవచ్చు. డార్క్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి డార్క్ వేయించాము, లైట్ కావాలి అనుకున్న వాళ్ళకి లైట్ వేయించామండి. అన్ని మన సొంత మగ్గాల మీద నేసినాయి అండి. మనది వచ్చి ప్రొడక్షన్ పాయింట్, మేము అందుకే కొంచెం రీజనబుల్ ప్రైస్కి ఇవ్వగలుగుతాం మార్కెట్ మీద.
మన షాప్ వచ్చేసి పాత Mangalagiri BosuBomma center ఉంటుంది. చూడండి, కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయండి. కలెక్షన్ అయితే చాలా ఉంటాయండి. ఈ శారీయే కాదు, ఏ saree అయినా సరే ఫిఫ్టీ కలర్స్ దాకా చూపిస్తాం అన్నమాట మనం. ఏ ఏ saree అయినా సరే అలాగే చూపిస్తామండి. మనం ఏది నేర్పించినా సరే కొంచెం బల్క్గానే నేర్పిస్తాం, ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ కాబట్టి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా. క్వాలిటీ అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎక్కడ మడత నలగడం అనేది కూడా ఉండదు, అంత నీట్గా ఉంటాయి అన్నమాట. స్టాక్ వచ్చేసి బల్క్గా ఉండిద్ది మన దగ్గర. ఇదిగోండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. నేత నేర్పించడంలో బార్డర్ మార్ మార్చడం, బుటాలు మార్చడం, కలర్స్ ప్యాటర్న్ మార్చడం. చూడండి, దీనికి చెక్స్ వచ్చి బుటాలు వచ్చాయి. saree మొత్తం ఇలాగే ఉంటుంది. చూ ప్రతిదీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఇలా పెట్టడం వల్ల saree అనేది కాస్త తెలియకపోవచ్చు. మీకు కాంబినేషన్ నచ్చితే మనకు ఒకసారి కాంటాక్ట్ చేసినట్టయితే చక్కగా ఓపెన్ చేసిన ఫోటో అయితే పెడతామండి. బ్లౌజు పళ్ళు మాత్రం కాంట్రాస్ట్ వస్తాయి. అలాగే రిచ్ పళ్ళు వస్తుంది శారీకి. మేము యూస్ చేసే మెటీరియల్ మొత్తం అన్నిటికీ మంచిగా యూస్ చేస్తాము. మేమే డైయింగ్ చేయించుకుంటాము, మేమే నేయించుకుంటామండి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద నేసుకున్నాయే కాబట్టి క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ ఇవ్వగలుగుతాము. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. మేము కొరియర్ చేయించుకోవాలి అనుకుంటున్నాము అని అన్నా కూడా మేము శారీస్ అనేది కొరియర్ చేసేస్తాము. డౌట్ అయితే పడొద్దు, అసలు చీర ఇంటికి వస్తుందా లేదా అని. అలాంటి సందేహాలు చాలా మందికి ఉంటాయి. ఏదైనా సరే ఏది చూపించినా సరే చాలా ఉంటాయండి కలర్స్. చూడండి కలర్ ఎంత బాగుందో. సార్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. పెళ్ళిళ్ళ సీజన్కి మీరు కనుక ఇలాంటి శారీస్ కట్టుకున్నట్టయితే మంచిగా అపియర్ అవుతారు, చాలా బాగుంటుంది. చూడండి మంచి కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో. పళ్ళు కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా వేయిస్తాం, అందరికీ నచ్చే విధంగా అన్ని రకాలు వేయిస్తాం అన్నమాట. కాంబినేషన్స్ మల్టిపుల్గా సేమ్ కలర్ కావాలి అన్నా కూడా మన దగ్గర ఉంటాయి అన్నమాట. చాలా మగ్గాలు ఉన్నాయండి మనకి. బాగా రన్ అవుతున్నది మాత్రం ఎక్కువ మగ్గాలు చేయిస్తూ ఉంటాము. ఎక్కువ మూవ్ అవుతున్న దాన్ని బట్టి మగ్గాలు అనేది మేము కూడా మారుస్తూ ఉంటాం అన్నమాట. క్వాలిటీ చూడండి, మంచి షైన్ ఉంటుందండి ఏదైనా సరే saree. ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ఇంకా మేము ఫోల్డ్ చేయలేదు మగ్గం మీద నుంచి. ఎప్పుడు స్టాక్ అప్పుడే వెళ్ళిపోతుందండి. మేము ఫోల్డ్ చేసేదాకా కూడా ఉండవు. కలర్స్ చూడండి, మేము ఇట్లా నీట్గా కనబడాలి, వచ్చిన వాళ్ళకి వివరంగా తెలియట్లేదని ఇలా ఫోల్డ్ చేసి కొన్ని చూపిస్తూ ఉంటాము. మనం షాప్లో నీట్గా కనబడడం కోసం. చూడండి ఇది ఎంత బాగుందో, ఓపెన్ చేస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. మేము షాప్ ఎవరైనా మనకి హెవీగా ఆర్డర్ ఇచ్చినా సరే మగ్గం మీద మడత కావాలి అన్నా కూడా మగ్గం మీద నుంచి దిగగానే వాళ్ళకి అలాగే పంపించేస్తాము. వాళ్ళకి నచ్చిన ఫోల్డ్ వాళ్ళు వేసుకుంటారు, లేదు అంటే మగ్గం మడతే ఉంచేసుకుంటారు అనమాట. మేము చాలా షాప్స్ వాళ్ళకి ఇస్తామండి. చాలా ప్లేసెస్ నుంచి మనకి వస్తూ ఉంటారు కస్టమర్స్. మన క్వాలిటీ బాగుంది కాబట్టి కస్టమర్స్ కూడా రోజు మనకు పెరుగుతూ ఉంటారనమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఎప్పుడైనా యూస్ చేసినా కూడా మీకు అర్థమైపోద్ది, మీరే ఇంకొకరికి రిఫర్ చేస్తారు. క్వాలిటీ గురించి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. చూడండి, మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేస్తామన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇదిగోండి, saree కలర్ ఇది వస్తుంది. దీనికి మంచి బాటిల్ గ్రీన్ అండి, బ్రైట్ కలర్, పెళ్ళిళ్ళకి వేసుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. క్రీమ్ షేడ్ కావాలి అనుకున్న వాళ్ళకి క్రీమ్ షేడ్, చక్కగా మ్యారేజ్ సీజన్ అందరికీ లెహెంగాల దగ్గర నుంచి పట్టు చీరలు, మంచి చీరలు, పెట్టుబడి దగ్గర నుంచి ఐదు వందల చీరలు, కాటన్ చీరలు, పెద్దవాళ్ళకి పెట్టుడు చీరలు అన్నీ ఉంటాయండి మన దగ్గర. ఎవరైనా పెట్టుబడులకి పెట్టించుకోవాలి పెట్టుకోవాలి అనుకున్నా సరే మన షాప్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు షాప్లో. ఎందుకంటే షాప్లో సేల్ చేసుకున్న వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ కోసం అయితే మన షాప్ని విజిట్ చేయొచ్చండి. ప్రైస్ కూడా మార్కెట్ రేట్ రేట్స్ మీద రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. ramu handlooms పాత mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుంది. ఒక్కసారి మీరు షాప్ని విజిట్ చేస్తే క్వాలిటీ అనేది చెక్ చేయొచ్చు. అన్నీ ఉంటాయండి మన దగ్గర. లంగాలు జీరో సైజ్ లంగాల దగ్గర నుంచి పిల్లలకి పట్టు పంచల దాకా అన్నీ పెట్టుడికి పెళ్ళి పెళ్ళిళ్ళకి కావాల్సినవి అన్నీ లభిస్తాయి. మంచి పట్టు ఉంటుందండి. అన్నీ కూడా మన సొంత మగ్గాల మీద నేయించుకున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. మంచి చీరలు పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, అలాగే పెద్ద చీరలు, చిన్న చీరల నుంచి మంచి పట్టు చీరల దాకా ఉంటాయండి. హెవీ క్వాలిటీ దాకా ఉంటాయి. ఒకసారి విజిట్ చేసినట్టయితే మన దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా చూడొచ్చు.